తెలంగాణలో పుట్టి చక్కటి బతుకమ్మ పాటలు. ఆ సింగిడిలో రంగులనే దూసి తెచ్చి, ఆ సింగిడిలో రంగులనే దూసి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలనే తీసుకొచ్చి, పచ్చ తంగేడుతో గుమ్మడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మనింటిలో పేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డల అరిచేతులనే ఉయ్యాల కట్టి, వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకొచ్చి, పూలనే పూజించే పండుగే తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామెరలు కళ్ళు తెరిచే, ఏటిగట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే, పాల సంద్రం పూలే పూల సంద్రాలాయే నిన్ను అభిషేకించేనే. పాల సంద్రం పూలే పూల సంద్రాలాయే నిన్ను అభిషేకించేనే. పత్తి పూలు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పూలు నీ గుండె సవ్వడిగా, కంది పూలనే కంటి పాపలుగా, సీత జాడ పూలే నీలో సిగ్గులుగా, తీరొక్క పూలు చేరి నీ చీరలాగా మారి, ఆ ఆడబిడ్డలాగా నిన్ను తీర్చి దిద్దుతుంటే దారిలో ఊరేగరావే. ఆ ఆడబిడ్డలాగా నిన్ను తీర్చి దిద్దుతుంటే దారిలో ఊరేగరావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే, పాలసంద్రం పూలే పూల సంద్రాలాయే నిన్ను అభిషేకించనే. ఆ మెట్టి నిల్లు వీడి అక్కా చెల్లెళ్ళు పుట్టినిల్లు చేరవేళ, పట్టరాని ఆనందాలే పల్లెటూరుకు కొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలాయే నిన్ను అభిషేకించనే. పువ్వుల జాబిల్లివే పున్నమి వాకిల్లివే చీకటికి రంగులు పులిమావే. ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడెదరు. ఆట కోయిలలే నీ అన్న తమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. ఏ తల్లి కడుపులోనా నీవు పొందలేని జన్మ ఈ తెలంగాణ మట్టికి తోబుట్టువు నీవమ్మా. జన్మ జన్మాల బంధానివి నీవై. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలాయే నిన్ను అభిషేకించనే. గౌరంగా పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీరా తల్లి అంటూ కళ్ళ నీలారగించి చెరువును చేరుకునే తల్లి నిన్ను సాగనంపా. చివరి పాటలతో నీట నిన్ను తోలుతుంటే చెమ్మగిల్లేను కళ్ళే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలాయే నిన్ను అభిషేకించనే. పువ్వుల జాతరవే జమ్మి పండుగవే పాల పిట్టొల్లె మళ్ళీ రావే. పువ్వుల జాతరవే జమ్మి పండుగవే పాల పిట్టొల్లె మళ్ళీ రావే. మళ్ళీ ఏటికి మరల రావే బతుకమ్మ.